హాయ్ అండి, నేను మీ మహాలక్ష్మి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా ఎప్పుడూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటో అండి, అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను కానీ ఫుల్గా బద్ధకం పెరిగిపోయింది అనిపిస్తుంది. అత్తయ్య వాళ్ళ ఇంట్లో చకచకా పనులు చేసేసుకొని రెస్ట్ తీసుకునేదాన్ని. అంటే అన్ని పనులు చేయడం వల్ల బాడీ యాక్టివ్గా పనిచేసేది. కానీ ఇక్కడ మాత్రం అస్సలు యాక్టివ్గా ఉండను. మనసు అయితే యాక్టివ్గా ఉంటుంది కానీ బాడీ మాత్రం డల్గా ఉంటుంది. అమ్మే మ్యాక్సిమం ఇంట్లో పనులన్నీ చేసేస్తారు. నేను పిల్లల్ని చూసుకోవడం, వాళ్ళకి తినిపించడం, చిన్న చిన్న పనులే చేస్తానన్నమాట. అందుకనే ఏమో బాడీ అయితే అసలు యాక్టివ్గా పనిచేయదు. అందుకే ఇంకా డల్నెస్ ఎక్కువైపోతుందని చిన్న చిన్న పనులు అయితే స్టార్ట్ చేయడం స్టార్ట్ చేశాను చేయటం. ఈ రోజైతే ఇంకా కర్రీ ప్రిపేర్ చేద్దాం, బాడీ డల్గా ఉంటుందనేసి పొటాన్స్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఎందుకు ఈ కర్రీయే చేస్తున్నాను అంటారా? ఈ పొటాన్స్ ఫేస్ చూసి త్రీ మంత్స్ అయ్యిందండి. అలా అంటున్నాను ఏంటనుకుంటున్నారా? అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర అసలు ఎప్పుడు కూడా ఈ కర్రీయే అసలు ప్రిపేర్ చేయలేదు మా అత్తయ్య, నేను కూడా చేయలేదనుకోండి. అందుకనే ఇదైతే ఉంది కొత్తగా. మా అమ్మ అయితే ఎప్పుడూ చేస్తూనే ఉంటారు, అందుకే నేను ఈ వెజిటేబుల్ని ఎంచుకున్నాను. సరే అనేసి చకచకా కట్ చేసేసాను వెజిటేబుల్స్ అన్నీ, ఆనియన్స్, టమాటో, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసేసాను. మొదట్లో అయితే అస్సలు ఏ కర్రీస్ చేసేదాన్ని కాదు అమ్మ వాళ్ళ ఇంట్లో. ఇంక ఇప్పుడిప్పుడైతే పిల్లల కోసం స్పెషల్గా ఇంకా వంట కూడా వచ్చినట్టు ఉంటుంది అనేసి అప్పుడప్పుడు కర్రీస్ అవి ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇంకా కర్రీ ఇంగ్రీడియంట్స్ వచ్చి మీకు తెలిసిందే కదా, అందుకని నేను స్పెషల్గా అయితే చెప్పట్లేదు, మీకు చూస్తే మీకే అర్థమైపోద్ది నేను ఏమేమి వేసాను. కానీ ఈ కర్రీ మాత్రం మా అమ్మగారు చాలా అంటే చాలా బాగా వండుతారండి. మా తమ్ముడికి నాకు భలే ఇష్టం. ఇప్పుడు మా తమ్ముడు ఈ కర్రీని తింటాడో లేదో అసలు మా అమ్మ చేస్తేనే బాగుంటుంది. అంటే ఎందుకు అలా అంటున్నానంటే కొన్ని కర్రీస్ కొన్ని చేతుల ద్వారా చేస్తేనే ఆ కర్రీ బాగుంటుంది. అలా మా ఇంట్లో ఈ కర్రీ మా అమ్మ చేస్తేనే బాగుంటుంది అని అనిపిస్తుంది. కొన్ని కర్రీస్ అయితే మా అమ్మ చాలా బాగా చేస్తారు, అందులో ఇదొకటి అన్నమాట. అసలే నేను నా బద్ధకం వదిలించుకోవడానికి కర్రీ చేశాను కదా, టేస్ట్ అయితే యావరేజ్గానే వచ్చింది. అయినా సరే ఇంట్లోని అందరూ తిన్నారు. కానీ మా తమ్ముడికి మాత్రం నచ్చలేదు. నేను ఏం చేసినా మా తమ్ముడికే ఫస్ట్ పెడతాను, బాగుందని చెప్తాడు. కానీ ఈ కర్రీ మాత్రం మొహం మీదే చెప్పాడు నచ్చలేదని, అసలు బాగాలేదని, అమ్మ చేస్తేనే బాగుంటుందని చెప్పేశాడు. మా అమ్మ ఇంట్లో ఉంటే కర్రీ ఎలా చేయాలి ఏంటని చెప్పేవారు. మా అమ్మ రైతు బజార్కి వెళ్ళారనమాట, అందుకనే నేనే ప్రిపేర్ చేశాను ఈరోజు. ఇంకా రైతు బజార్ నుంచి అయితే మా అమ్మ వచ్చేసారు, వెజిటేబుల్స్ అయితే తీసుకొచ్చారు. మొదట్లో బద్ధకం వదిలించుకోవడానికి మా అమ్మతో పాటు రైతు బజార్కి కూడా వెళ్ళేదాన్ని. కానీ ఇప్పుడు ఈ పిల్లల్ని వేసుకొని వెళ్ళలేక ఉండిపోతున్నాను. నా వంతు మా బ పెద్దోడు వెళ్తున్నాడు అనమాట. ఈరోజు కూడా మా అమ్మతో వెళ్ళాడు.
కానీ ఎన్ని చేసినా అమ్మ వాళ్ళ ఇంట్లో మాత్రం బద్ధకంగానే ఉంటామండి. అత్తవారి ఇంట్లో ఉన్నంత యాక్టివ్గా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండలేము. ఇదైతే నిజం అనిపిస్తుంది. మీరైతే అవునా కాదో కామెంట్ పెట్టండి. మరి మీకు ఎలా అనిపిస్తుందో ఏంటో. నా బాడీ బద్ధకంగా ఉండొచ్చు కానీ మైండ్ మాత్రం భలే యాక్టివ్గా పనిచేస్తుంది. చకచకా తిరుగుతాను, అందరితో సరదాగా మాట్లాడుతూ ఉంటాను. కానీ మైండ్ మాత్రం ఫుల్ యాక్టివ్గా ఉంటుందన్నమాట. మా అమ్మ ఎప్పుడు రైతు బజార్ వెళ్ళినా నా కోసం ఉసిరికాయలు తేవాల్సిందే. ఆ కొంచెంలో కొంచెమైనా ఉసిరికాయలు తెస్తారు. దాంతో ఏదో ఒక రెసిపీ ప్రిపేర్ చేయాల్సిందే నేను. ఇంకా మా పిల్లలైతే ఇక్కడ మా అమ్మకి హెల్ప్ చేసేస్తున్నారు. ఆనియన్స్ అవి మా భార్గవ్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాడు. అంటే సారీ, ఫ్రిడ్జ్లో కాదు, ఫ్రిడ్జ్ కింద బాస్కెట్ ఉంటుంది కదా, దాంట్లో పెట్టేస్తున్నాడు. ఇంక ఇద్దరు ఫుల్గా డౌట్స్, ఇదేంటి అదేంటి, ఇది ఎంత కాస్ట్ అదెంత కాస్ట్ అని ఫుల్గా మా అమ్మనైతే చాలా డౌట్స్ అడిగారు ఇద్దరు. అందులో ఈ చిన్ను ఒకరిది మధ్యలో వెజిటేబుల్స్ అన్నీ తినేసింది, క్యారెట్స్ ఏవి పడితే అవి. మా చిన్ను చాలా అల్లరి చేసేస్తుంది అయినా ఈ మధ్యలో. పాపం చిన్ను పరిస్థితి మా అత్తగారింట్లో నా పరిస్థితి టైపు. ఫ్రెండ్స్ ఉండరు, ఎవరు ఉండరు. మా తమ్ముడేమో వదిలేసి వెళ్ళిపోతాడు, బయటకేమో వెళ్ళదు, సిగ్గు ఎక్కువ ఆడదు కదా. సో మా తమ్ముడు అలా ఇంట్లో ఉంచేస్తాడు దాన్ని, ఇక బయటకు కూడా తీసుకెళ్ళడు. నాలానే పాపం దానికి బద్ధకం పెరిగిపోయింది. ఏం చేయాలో తెలియక అటు ఇటు తిరుగుతుంది, కూర్చుంటుంది. అప్పుడప్పుడు మా అమ్మ చేతిలో దెబ్బలు కూడా తింటుంది. ఇంకా మేము వచ్చాం కదా అంతే రెచ్చిపోతుంది మమ్మల్ని చూసి. మా చిన్నోడైతే బాగా దాంతో ఆడతాడు, పెద్దోడు కొంచెం ఆడకపోయినా. ఇంకా నన్ను అయితే చాలా విసిగించేస్తుంది అసలు ఎవరు లేనప్పుడు. మా తమ్ముడు ఉన్నప్పుడు మాత్రం సైలెంట్గా ఉంటుంది, మేము ఉంటే మాత్రం అల్లరి అల్లరి చేస్తుంది నిజస్వరూపం. దాని వీడియో తీసాను మా తమ్ముడికి చూపించడానికి, మీరైతే చూడండి, చివరిలో ఉంటుంది. ఇంకా మా పిల్లలిద్దరూ మా అమ్మ వెజిటేబుల్స్ అయితే సర్దేశారు ఎక్కడవక్కడ. మా అమ్మ మ్యాక్సిమమ్ ఏవైనా అప్పటికప్పుడే సర్దేసుకుంటారు. క్యారెట్స్ కానీ పచ్చిమిర్చి కానీ తీసేసి పెట్టేసుకుంటారు నీట్గా. ఇంకా వాళ్ళు హెల్ప్ చేశారు. హెల్ప్ ఎందుకు చేశారంటారు, మా అమ్మ తెచ్చిన ఫ్రూట్స్ తిన్నారు హెల్ప్ చేసేసాక. సపోటా, మ్యాంగో అన్నీ బాగా తిన్నారు ఇద్దరూను. ఇంకా నాకు ఏదో ఇచ్చారు. ఇంకా ఇంకా బద్ధకం వదలలేదని చెప్పి మా అమ్మ బట్టలు తెచ్చి వేశారు, బట్టలు మడత పెట్టు అని చెప్పి. సరే కదా బద్ధకం వదులుతుంది ఇంక ఈరోజు అనేసి కొంచెం బట్టలు ఉంటే అవి కూడా మడత పెట్టేశాను. అత్త వాళ్ళ ఇంట్లో అంత పని చేసినా రాని బద్ధకం, చిరాకు అమ్మ వాళ్ళ ఇంట్లో చిన్న పని చేసినా చాలు వచ్చేస్తాయి, ఎందుకో తెలీదు. బహుశా అక్కడ మనమే చెయ్యాలి, ఇక్కడ మనం చేయకపోయినా పర్లేదు అనే థాట్ వల్ల ఏంటో మరి అలా ఉంటుంది. అయినా చాలా రీజన్స్ ఉంటాయిలేండి. ఏదేమైనా అమ్మ వాళ్ళ ఇంట్లోని కొంచెం డల్గా ఉంటాము.
ఇంకా మా పిల్లలకు కూడా ఏమీ తోచక మా పిన్ని పిల్లల దగ్గరికి వెళ్ళిపోతున్నారు, వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆడుకుంటున్నారు. ఇంకా వాళ్ళు లేరని చెప్పి నేనైతే బట్టలు మడత పెట్టేశాను. సమ్మర్ హాలిడేస్కి పిల్లలు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి భలే ఎంజాయ్ చేస్తారు. ఇంకా మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు వచ్చేసి ఊర్లోనే, సో నాకు సమ్మర్ హాలిడేస్ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళటం అనేది లేదు. కానీ మా పిల్లలు మాత్రం లక్కీ, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ముందుగానే వచ్చేసారు. ఇంకా నేనైతే వాళ్ళ కోసం మొన్న ఐస్ క్రీమ్ తయారు చేశాను. అదైతే కొంచెం ఉండిపోతే ఈరోజు తినే తిన్నాము. ఐస్ క్రీమ్ అయితే చాలా బాగా వచ్చింది. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. అంటే బయట కొనే కన్నా ఇంట్లోనే హెల్తీగా చేయడం బాగుంది అనిపించింది.
ఏ దీక్షిత్, బాగుందా?
ఐస్ క్రీమ్ బాగుంది కానీ మా పిల్లలు తినేలోపు కరిగిపోయింది, తాగేశారు. ఇంకా ఇంకా ఇక్కడైతే మా తమ్ముడు చిన్నుకి అన్నం పెడుతున్నాడు అనమాట. ఇంకా మా తమ్ముడు ఉన్నప్పుడు దాని వేషాలు, లేనప్పుడు వేషాలు చూడండి ఇప్పుడైతే. ఇంకా వాడైతే ఈరోజు దానికి గ్రేవీ కలిపి పెట్టాడు. చూసారా ఎంత సైలెంట్గా కామ్గా సిట్ అంటే సిట్, స్టాండ్ అంటే స్టాండ్ అనేలా ఉంటుంది మా తమ్ముడు ఉంటే.
చిన్ను సిట్. ఆకలేస్తుంది, ముందు పెట్టి నువ్వేటని అంటుంది అది. చిన్ను సిట్. చిన్ను అంటే మాత్రం బాగా పలుకుతుంది. అగో నేను చెప్పాను చూడు. ఆ ముందు ఆగు.
ఇప్పుడు మా ఇంట్లో నా బద్ధకాన్ని చిన్నుయే వదిలిస్తుంది. అన్నీ లాగేసి పీకేసి అన్నీ నాకు పని చెప్తుంది. చాలా నిజస్వరూపం చూపిస్తుంది మా తమ్ముడు లేనప్పుడు అయితే. చూడండి ఎలా చేసిందో. అన్ని పెట్ డాగ్స్ ఇంతేనా? మీ ఇంట్లో కనుక పెట్ డాగ్ ఉంటే ఇలానే ఉంటాయేమో కామెంట్ చేయండి. ఇంకా నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అలానే నాకు సపోర్ట్ కూడా చేయండి. ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా ఇంకేముందండి, ఉంటాను. ఓకే అండి, thank you for watching, bye.